రైతు సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు ఏంటంటే నారుకు ఎర్రబడుతుంది, మరి కొంచెం పురుగు ఉన్నది, గ్రోత్ లేదు. అందుకొరకే ఇలా మూడు రకాల ఫంగిసైడ్స్ తీసుకురావడం జరిగింది. అవేంటో ఏం తెలుసుకుని, జింక్ ఎందుకంటే వరి ఎరుపెక్కడం, లేకపోతే అయితే ఇది కొన్ని నేలలు అంటే సున్నపు నేలలు, చౌడు నేలల్లో ఎరుపెక్కుతుంటుంది. దాని కొరకు జింక్ తేవడం జరిగింది. ఫంగిసైడ్ అంటే మ్యాచో. ఇది ఏంటంటే ఫంగిసైడ్స్ అంటే ఏదైనా ఎర్రబడడం, అగ్గి తెగులు లాంటి. ఇప్పుడు అగ్గి తెగులు రాదు కానీ లోపల ఉండే వరి లోపల ఉండే ప్రాబ్లమ్ కంట్రోల్ చేస్తుంది ఇది. ఆ జింక్ ఏమో వరి గ్రోత్ పెరగడం, అంటే పెరగడానికి మరి జింక్ లోపం వల్ల ఉంటాయి ఆ ప్రాబ్లమ్స్, అది కంట్రోల్ చేయడానికి. నెక్స్ట్ పురుగులు, ఈ రెక్కల పురుగు ఉన్నది, చిన్న చిన్న పురుగులు కొసలు కడిగేసి తింటున్నాయి. అందుకొరకే ఈ క్లోరోపైరిఫాస్ 20 EC తేవడం జరిగింది. ఈ మూడు కలిపి స్ప్రే చేసినాం అనుకో, వరి నార అనేది గ్రోత్ లేవడం, ఫంగిసైడ్ కంట్రోల్ అవుతుంది, పురుగు కూడా ఆశించదు. ఓకే, మనం ఈ క్లోరోపైరిఫాస్ 20 EC అనేది ఒక 16 లీటర్ల నీరు దీనికి ఒక 20 ml వరకు పోసుకోవాలి. ఇది ఒక స్ప్రే పంపుకు 20 ml. Next ఈ మ్యాచ్ ఇది ఫంగిసైడ్. ఇది ఒక్క స్ప్రే డబ్బాకు ఒక లీటర్కు 2 గ్రాములు పోసుకోవాలి. ఇది ఒకటి 16 అంటే ఒక 40 నుంచి 50 గ్రాములు. ఒక అగ్గిపెట్టె మూత తీసుకొచ్చిన అగ్గిపెట్టె నర పోస్తే సరిపోతుంది. నెక్స్ట్ జింకు గ్రోత్ కొరకు అన్నాం కదా, ఈ చౌడు నేలల్లో నార్లు పెరిగాయి, అందుకొరకే జింకు. మన చౌడు నేల కాదు కానీ ఏదో ప్రాబ్లం ఉంది, జింకు లోపం ఉంది, దాని కొరకు తేవడం జరిగింది. దీన్ని కూడా ఒక అగ్గిపెట్టె మూత 50 గ్రామ్స్ ఒక స్ప్రే పంపు కనుక్కోవాలి.
ఈ పౌడర్లు కనుక కొంచెం కలుపుకోవాలి, ఎందుకంటే లోపల అడుక్కు వెళ్ళిపోతుంది అది. అందుకోసం కలుపుతాను. దీని నారు పోసిన తర్వాత ఒక 15 రోజుల వరకు ఈ విధంగా స్ప్రే చేసుకున్నట్లయితే 15 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో ఈ నెక్స్ట్ నాటేసిన కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మంచిగా స్ప్రే చేసుకున్నట్లయితే వర్షం కొట్టకుండా కొట్టని టైంలో, అంటే కనీసం ఒక 3 నుంచి 4 గంటలను ఉండాలి. కొట్టినాక వర్షం కొడితే ప్రయోజనం ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.